నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం ఇరవై ఆరో వార్డు త్యాగరాజు వీధి నందు శ్రీ సద్గురు త్యాగరాజ స్వామి వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సాయంకాలం ఏడు ఎనిమిది గంటలకు లడ్డు వేలంపాట ఉన్నది. మరి ఇరవై రెండు కేజీల లడ్డు, దాదాపు ముప్పై సంవత్సరాల నుండి విగ్రహాన్ని ఈ వీధిలో ఏర్పాటు, ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మరి అలాగే ఈ యొక్క ఒక కేజీ నుండి నేడు ఇరవై రెండు కేజీలు పబ్బిశెట్టి చిన్నయ్య స్వర్గీయులు చనిపోయారు. ఆయన కుమారుడు వాళ్ళ family Pabbisetti Jagadish and family. మరి ఈ ఇరవై రెండు కేజీల లడ్డు స్వామివారి యొక్క విగ్రహం పక్కనే ఉన్నది. ధూపదీప నైవేద్యాలతో దాదాపు వారం రోజులు మరి ఈ యొక్క ఇరవై రెండు కేజీల లడ్డు స్వామివారి చెంతనే పెట్టి పూజ చేస్తున్నాము. మరి వేద పండితుల మంత్రోచ్చారణతో ఈ యొక్క లడ్డు కూడా ఆడ పెట్టడం జరిగింది. మరి ఈ లడ్డు ఈరోజు సాయంకాలం ఏడు ఎనిమిది గంటల వ్యవధిలో లడ్డు వేలంపాట పెడుతున్నాము. మరి ఎవరైనా లడ్డు పాడాల అనుకునే వాళ్ళు ఎవరైనా సరే లడ్డు దక్కించుకోవాలి, స్వామివారి లడ్డు నాకు కావాలని ఆలోచన ఉన్నటువంటి భక్తాదులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు ఎవరైనా సరే వచ్చి లడ్డు వేలంపాటలో దక్కించుకోవచ్చు. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మా అడ్రస్సు తెగరాజు వీధి, కదిరి చౌక్ బజారు. మరి మా నా phone number nine four nine zero two zero nine eight five eight. మరొకసారి చెప్తున్నా, nine four nine zero two zero nine eight five eight. మరి ఈరోజు సాయంకాలం ఏడు నుండి ఎనిమిది గంటలకి లడ్డు వేలంపాట ఉంటుంది. ఈ లడ్డు వేలంపాటలో ఎవరైనా సరే లడ్డు వేలంపాట పాడవచ్చు అని తెలియజేసుకుంటున్నాం.
ఇటువైపు.